Step into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman T V. Karnataka deputy C M D K శివకుమార్పై CBI మరోసారి కన్నేసింది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో రెండు వేల ఇరవైలో ఆయనపై నమోదైన కేసుకు సంబంధించి తమ ముందు విచారణకు రావాలంటూ కూడా ఆదేశించింది. అయితే ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల వేళ కర్ణాటక ట్రబుల్ షూటర్ని మరోసారి సిబిఐ టార్గెట్ చేయడంపై ఏ రకమైన రాజకీయంగా ఏ రకమైన మెసేజ్ వెళ్ళబోతుంది, దీనిపై విశ్లేషిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. కేశవ్ గారు నమస్తే అండి.
నమస్తే Gautam.
Sir, Congress trouble shooter D K Shivakumar ట్రబుల్లో పడ్డారనుకోవచ్చా?
ట్రబుల్స్లో ఉన్నారు, ఆల్రెడీ ట్రబుల్స్లో ఉన్నారు, ఇంకొంచెం డీప్ స్ట్రగుల్స్లోకి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. సిబిఐ నోటీసులు ఇచ్చింది, పదకొండో తారీఖున విచారణకు హాజరు కావాలని చెప్పిన ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అంటే డీకే శివకుమార్నే ఎందుకు టార్గెట్ చేశారంటే ఒక రీజన్, కర్ణాటక అంటే కేరళలో ఒక ఛానల్కి సంబంధించి దానిలో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఈయన కుటుంబానికి సంబంధించి దానిపైన కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ అంశం మీద దాదాపు ముప్పై మందికి నోటీసులు ఇచ్చింది సిబిఐ. దానిలో భాగంగానే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి శివకుమార్ కూడా నోటీస్ ఇచ్చింది. నిజంగానే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి నోటీసులు ఇవ్వచ్చా అనే సందేహం మన మన ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం సెవెంటీన్ ఏ అప్లికబుల్లా కాదా వీటిపైన చర్చ జరుగుతుంది కదా.
ఎస్, దీని మీదే ప్రధానంగా కేసు నడిచింది.
కాకపోతే ఏంటంటే అవి అధికారిక హోదాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇదేంటంటే ఆయన వ్యక్తిగతమైనటువంటి వ్యవహారంలో జరిగినటువంటి పరిణామం కాబట్టి నోటీసులు ఇవ్వచ్చు, నోటీస్కి అటెండ్ అయ్యేటువంటి అవసరం కూడా వెసులుబాటు కూడా ఉండొచ్చు.
ఓకే. ఓ
అయితే శివకుమార్కి ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది. గతంలో ఇచ్చినటువంటి నోటీసుల విషయంలో కానీ సిబిఐ విచారణ విషయంలో కానీ కోర్టులే నిర్ద్వందంగా అది నిబంధనలకు విరుద్ధంగా ఉందని తోసిపుచ్చి ఆయన పైన వేసినటువంటి కేసును లోకాయుక్తకు బదిలీ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అప్పుడు ఇంకా బీజేపీ ప్రభుత్వం ఉన్న సమయంలో జరిగినటువంటి పరిణామాలు. కానీ అయినా కానీ వీళ్ళు సాహసం చేసి నోటీస్ ఇచ్చారంటే మీరు అన్నట్టుగా ఎలక్షన్స్ వస్తున్నాయి, ట్రబుల్ షూటరు ఎక్కడున్నా ట్రబుల్ ఎక్కడున్నా ఆయన అక్కడికి వెళ్తారు కాబట్టి ట్రబుల్ని ఆయన దగ్గర పంపిద్దాం అనేటువంటి ఒక ఆలోచన చేసినట్టుగా కనిపిస్తుంది. మనం
సార్, ఇప్పటికే అన్ని లావాదేవీలు సమర్పించాలంటూ సిబిఐ ఆదేశించిన పరిస్థితి. తన భార్య తన భార్యను కూడా ఈ కేసుకు సంబంధించి మాట్లాడిన పరిస్థితి.
ఆమె డైరెక్టర్గా ఉన్నారు అందులో.
యా యా సార్, కేరళకు సంబంధించిన ఈ టీవీ ఛానల్లో పెట్టుబడులకు సార్, నిజంగా నిబంధనల ప్రకారం జరగకుండా ఉండుంటే అటు ఆ రాష్ట్రానికి సంబంధించి కావచ్చు, కర్ణాటక కావచ్చు, సిబిఐ కావచ్చు, వీళ్ళందరి దృష్టిలో ఇబ్బంది ఉంటుంది కదా సార్. ఇది డీకే శివకుమార్ ముందే ఊహించి ఉండరంటారా?
అంటే డీకే శివకుమారు రాజకీయ నాయకుడు అనే కంటే కూడా అంతకుముందు ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త కాబట్టి చాలా రకాల వ్యాపారాలు ఉన్నాయి.
ఓకే.
అవి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చాలా కాలంగా కాంగ్రెస్తో అసోసియేట్ అయిన ఫ్యామిలీ కాబట్టి ఆ విధంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎక్కడ చిక్కు వచ్చిందంటే బహుశా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ సమయంలో అనుకుంటా రాజ్యసభ ఎలక్షన్స్ సమయంలో జరిగినటువంటి పరిణామాలు.
ఎస్, అవును.
గుజరాత్ నుంచి ఎన్నిక అయ్యేటువంటి క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో అహ్మద్ పటేల్ ఎన్నిక కాకూడదు అంటే అక్కడ ఆపరేషన్ నిర్వహించి ఆయన సక్సెస్ఫుల్గా ఎన్నిక చేసినటువంటి కీలకమైనటువంటి క్యాంపెయిన్ స్ట్రాటజిస్ట్ అనమాట డీకే శివకుమార్.
ఓ
మనం తెలంగాణలో చూసాం కదా, ఎలక్షన్ రిజల్ట్స్ రాగానే ఆయన ఎవరిని ఎక్కడికి పంపించాలి, ఎవరెవరిని ఎక్కడికి తీసుకెళ్ళాలి, వెహికల్స్ వచ్చి మరి ప్రత్యేకంగా రిసార్ట్స్ అని హోటల్స్ అని ఎవరు ఊహించిన విధంగా అంత తాజ్ కృష్ణలో బుకింగ్స్ జరిగినాయి, ఫైనల్గా వేరే చోటకి తీసుకెళ్ళి పెట్టినటువంటి పరిస్థితి.
అవును సార్. ఎస్ ఎస్
కాబట్టి ఆ ప్లానింగ్ శివకుమార్ దగ్గర ఎక్కువగా ఉంటుంది. అక్కడి నుంచి మొదలైంది ఈ సంఘర్షణ. ఆ క్రమంలోనే శివకుమార్ని ఇక్కడ టార్గెట్ చేశారు. అదే శివకుమార్ కూడా మాట్లాడారు, ఆయన సిబిఐ విచారణకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదన్నారు.
అవును.
లీగల్గా దానికి ఉన్నటువంటి క్లారిఫికేషన్స్ అన్నీ కూడా లీగల్గా ఆయన పంపిస్తున్నారు. అలానే పదో తేదీన కర్ణాటకకి సంబంధించినటువంటి లోక్సభ అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆయన నేను అటెండ్ అయ్యే అవకాశాలు తక్కువ ఉన్నాయని ఒక క్లారిటీ ఇచ్చారు. సో ఈ పరిణామాలను అదే కాదు, అసలు ఒక సిబిఐ ఎంటర్ కావాలనే దాని మీద కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో సిబిఐ ఎంటర్ కాకుండా నిర్ణయాలు తీసుకున్నారు. మనం ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ చూసాం, భూపేష్ బఘేల్కి సంబంధించి ఒక స్కామ్, ఇప్పుడు ఏదైతే ఆ లాటరీ స్కామ్ ఒకటి చక్కర్లు కొడతా ఉంది కదా, మొత్తం అంతా కూడా దేశం అంతా సంచలనం, గల్ఫ్ కేంద్రంగా జరిగినటువంటి మొన్న ఉప్పల్ రవి అనేటువంటి అతన్ని అరెస్ట్ చేశారు.
యా, ఛత్తీస్గఢ్, అవును.
ఆ స్కామ్ విచారణకు సంబంధించి కూడా ఆ సీఎం అక్కడ మాజీ సీఎం ఇప్పుడు అప్పటి సీఎంకి రిలేషన్స్ ఉన్నాయని అక్కడ సిబిఐ ఎంటర్ అవ్వడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నారు. సో కర్ణాటక పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు వీళ్ళు చెప్తుంది ఏంటంటే కేవలం కక్ష సాధింపు కోసం జరుగుతున్నటువంటి పరిణామాలు అంటున్నారు. బట్ శివకుమార్ మీద ఒక మొదటిసారి అయితే మనం ఇదేదో కక్ష సాధింపులాగా అనుకున్నాం అనుకోవచ్చు, బట్ వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు కాబట్టి ఏం జరుగుతుంది చట్టపరంగా అసలు డీకే శివకుమార్ అటెండ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా విచారణకి అనేది కొంత లీగల్గా చిక్కుముడులు ఉన్నటువంటి అంశం కాబట్టి ఆయన అడ్వకేట్స్ ఏం సమాధానం ఇవ్వబోతున్నారనే దాని మీద తదుపరి పరిణామాలు ఆధారపడి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
సార్, ఒకవేళ విచారణకు హాజరవుతే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇది అరెస్ట్ చేసే అంత సివియారిటీ ఉందా లేదా, మనీ లాండరింగ్ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అదనపు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనేది ఒకటి క్లారిటీ ఇచ్చారు.
ఎస్,
రెండోది ఆ పెట్టుబడులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారనే దాని మీద ఆ రూట్ కాజ్ ఎక్కడ ఉన్నది అనేది కనుక్కోవాలి. ఒకవేళ దీనిలో మనీ లాండరింగ్ ఇష్యూస్ కనుక ఉంటే అప్పుడు ఈ ఆల్రెడీ ఈ ఫెరా ఫెమా ఇవి ఉన్నాయి కదా, ఫెమా కింద ఫారిన్ ఎక్స్చేంజ్ మెయింటెనెన్స్ యాక్ట్ కింద కొన్ని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి అంశాలు కూడా ఉన్నాయి.
అవును అవును.
అయితే అప్పుడు ఈడీ రంగప్రవేశం చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ సిబిఐ నోటీసులు ఇచ్చింది కాబట్టి ప్రాథమిక విచారణ సిబిఐ నుంచి మొదలయ్యి ఆధారాలు వచ్చేదాన్ని బట్టి తదుపరి చర్యలు ఉండే అవకాశం ఉందా లేదా, శివకుమార్ చెప్తున్నట్టుగా ఎలక్షన్ సమయంలో ఆయనకి మానసిక ప్రశాంతత లేకుండా కొంత ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలోనే ఈ అరెస్టుల ఈ నోటీసుల పరంపర కొనసాగుతుందా అనేది కొంచెం వేచి చూడాలి. ఎందుకంటే ఈ కేసులో మొదటి నోటీస్ ఇది కాబట్టి ఇంకా ఒకటి రెండు ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్
ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
right sir, thank you sir. Right, Karnataka ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కి అయితే సిబిఐ నోటీసులు జారీ చేసింది ఆదాయానికి మించిన ఆస్తుల కేసుకు సంబంధించి. అయితే దీనిపై ఎన్నికల వేళ ఇప్పుడైనా విచారణకు హాజరవుతారా లేదన్న సందిగ్ధం అయితే ఇంకా కొనసాగుతుంది. మరి ముఖ్యంగా ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇప్పటికే సిబిఐ ఆయన గతంలో కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితుల్లో మరి దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ కర్ణాటక కీలక నేత అయిన డీకే శివకుమార్ నుంచి స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాల్సి ఉంది. Thank you.